నేడు శ్రీరామనవమి, చైత్రశుద్ధ నవమి, పునర్వసు నక్షత్రమునందు కౌసల్యాదేవి గర్భమున శ్రీమన్నారాయణమూర్తి అంశతో కోసలరాజైన దశరథునకు ప్రథమ కుమారుడుగా శ్రీరామచంద్రమూర్తి జన్మించారు. రాముడు అన్న పేరే చాలా గొప్పది. ఎంత అందమైనదో అంత గందరగోళమైంది కూడా. రాముణ్ణి గుర్తెరిగిన వాళ్ళు ఇద్దరో ముగ్గురో. ఒక వశిష్ఠుడికి రాముడంటే ఏమిటో తెలుసు, విశ్వామిత్రుడికి రాముడంటే ఏమిటో తెలుసు. ఇలాగ రాముడి గురించి తెలిసిన వాళ్ళు ఒక నలుగురు ఐదుగురు ఆ తరంలో ఉండేవాళ్ళు. మిగిలిన వాళ్ళందరికీ రాముడు దశరథుడి యొక్క కుమారుడే. రాముడు కూడా తనను తాను అవతారం అని ఎప్పుడూ చెప్పుకోలేదు. నేను కూడా కోసలేంద్రుని యొక్క కుమారుణ్ణని మాత్రమే చెప్పుకున్నాడు. దాశరథి అని చెప్పుకున్నాడు. రాముని యొక్క తత్వాన్ని చెప్పడానికి అతి గొప్ప ఆధారాలుగా శ్రీరామ పూర్వతాపన్యుపనిషత్తు, శ్రీరామ ఉత్తరతాపన్యుపనిషత్తు, రామరహస్యోపనిషత్తు, సీతోపనిషత్తు అనే నాలుగు ఉపనిషత్తులలో రాముని యొక్క తత్వమును చెప్పడం జరిగింది. రామనామము తారకనామము. నమో నారాయణాయ అనే అష్టాక్షరిలో ఉండే రాశబ్దము, నమఃశివాయ అనే పంచాక్షరి ఉండే మహాశబ్దము కలిసి రామనామము ఏర్పడింది. ఇది తారకము, ఇహపర తారకము. తారకము అంటే మూర్త తారకము, అమూర్త తారకము అని రెండు యోగ స్థితులు ఉన్నాయి. ఈ రెండు స్థితులు అమనస్కానికి త్రోవతీస్తాయి. ఆ అమనస్క స్థితిని దాటడానికి ఈ తారకం అనేది ఉపాధిగా ఉపయోగపడుతుంది. శ్రీ సీతారామాంజనేయ సంవాదం అనేటువంటి యోగ గ్రంథంలో సాంఖ్య తారక అమనస్కములు మూడింట్లోనూ ముందు తారకాన్ని చర్చించి, తర్వాత సాంఖ్యమును చర్చించి, తర్వాత అమనస్కమును చర్చించడం అనేటువంటి జరుగుతూ వచ్చింది. ఏమిటి ఎవరు ఎవరి రాముడు? రాముడి యొక్క స్వరూపం ఏమిటి? రాముడి యొక్క తత్వం ఏమిటి? రాముడి గురించి తత్వాన్ని చెప్పాలి అంటే రాముడికి ఒక్కడికే సాధ్యమవుతుందా అన్న ప్రశ్న వేసుకుంటే, అధ్యాత్మ రామాయణంలో ఉండే ఆధారం ప్రకారంగా తీసుకుంటే ఈశ్వరుడు పార్వతీదేవితో ఈ ప్రపంచంలో రామతత్వాన్ని తెలిసిన వాడిని నేను ఒక్కడనే అంటాడు. అది రాముడి అనుగ్రహం వలన నేను తెలుసుకున్నాను అని చెబుతాడు. అప్పుడు ఆ రాముడెవరు, ఆ రాముని యొక్క తత్వం ఏమిటి తనకు చెప్పమంటే పార్వతీదేవికి వారు అధ్యాత్మ రామాయణం బోధిస్తారు. ఆ పార్వతీ దగ్గర నుంచి వచ్చిన దాన్ని బ్రహ్మ, బ్రహ్మ నుంచి నారదుడు, నారదుడి నుంచి భూజనులు అందరూ కూడా దాన్ని పొందుతారు. అందులో రాముడు ఎవరు అనే మాటకి ఒక సూత్రం చెబుతారు సీతమ్మవారు. రామం విద్ధి పరంబ్రహ్మ అంటారు. రాముని పరబ్రహ్మముగా తెలుసుకొనము. మరి నువ్వెవరు తల్లి అని అడుగుతాడు ఆంజనేయ స్వామి. మాం విద్ధి మూల ప్రకృతిం అని చెప్పేసి చెబుతాడు. కాబట్టి ఆమె అమ్మవారు నేను మూల ప్రకృతిని అంటారు, రాముడు పరబ్రహ్మ. కాబట్టి పరబ్రహ్మకు ప్రకృతికి మధ్య ఉండేటువంటి అయనము ఏదైతే ఉందో, ఆ రమణీయమైన ఏదైతే ఉందో అదే రామాయణం. కాబట్టి ఈ రామాయణం యొక్క మహాకావ్యము వాల్మీకి చేత వ్రాయబడిందని చెప్తున్నారు. ఆ వాల్మీకి యొక్క ఉద్దేశం ఏమిటి? వాల్మీకమునందు ఉన్నవాడు వాల్మీకి. అక్కడ వాల్మీకి అనే బడలో ఒక బోయవాడు కాదు, ఒక ఋషి కాదు, ఒక కథ కాదు, అది ఒక ప్ర ప్రకృతమైనటువంటి కుండలిని శక్తి. వాల్మీకం అంటే ఇక్కడ దేహం. ఈ దేహములో ఉండే కుండలిని శక్తి యొక్క స్వరూపమే మా వాల్మీకి. ఆ వాల్మీకి నాదబిందు కళ అనుభవంతో శక్తి స్వరూపాన్ని గ్రహించి శక్తికి ఉపాధిగా కనబడుతూ శక్తియే అయి నటిస్తూ శక్తిగా కాకుండా ఉంటూ శక్తిని కూడా నిర్వహింపబడేటువంటి ఒకానొక స్థితిలో ఉన్నటువంటి ఆ రామతత్వాన్ని తానుగా చెప్తూ ప్రజలందరికీ బోధించారు. అటువంటి ఆ రాముడు ఎటువంటి వాడు అంటే రామో నగచ్చతి నతిష్టతి నానుశోచతి ఆకాంక్షతే త్యజతి నోన కరోతి కించిత్ ఆనందమూర్తి రచల పరిణామహీన మాయాగుణానుగతో హి తథా విభాతి అని చెప్పడం జరిగింది. ఆ రాముడు ఎక్కడికి కదలడు, మెదలడు, ఏమీ కోరుకోడు, ఏమీ పోగొట్టుకోడు, ఏమీ దుఃఖించడు. కాబట్టి అతడు ఆనందమూర్తి, ఎప్పుడూ ఆనందంతోనే ఉంటాడు, అచలుడు, పరిణామహీనుడు, ఏ రకమైన పరిణామము లేనివాడు. అటువంటి ఆ రాముని యొక్క స్వరూపాన్ని అనేక మంది అనేక రకాలుగా వర్ణిస్తూ వచ్చారు. విచిత్రం ఏమిటంటే రాముడి యొక్క గొప్పదనాన్ని గుర్తించిన వాళ్ళలో కైకేయీదేవి కూడా ఉంది. కైకేయీదేవి చిత్రకూట పర్వతంలో రాముడి దగ్గరికి వచ్చి ఒక ప్రైవేట్ ఇంటర్వ్యూ కోరి రాముడు కాళ్ళ మీద పడి నమస్కారం పెడుతుంది. పాహి విశ్వేశ్వరానంత జగన్నాథ నమోస్తుతే చింది స్నేహమయం పాశం పుత్రవిత్తాది గోచరం. ఓ విశ్వేశ్వరుడా, జగన్నాథుడా, నీకు నమస్కారము. పాహి విశ్వేశ్వర అనంత జగన్నాథ నమోస్తుతే చింది స్నేహమయం పాశం పుత్రవిత్తాది గోచరం. ఈ స్నేహమయమైనటువంటి నూనె రాసినటువంటి ఈ పాశమైనటువంటి పుత్రవిత్తాది గోచరం, పిల్లలు, డబ్బు, ఇటువంటి వాటి మధ్య ఉండేటువంటి ఆ బంధాన్ని నువ్వే నరికిపెట్టు అని చెప్పేసి అని చెబుతుంది. ఇది నిజంగా జరుగుతుందా అంటే శ్రీరామకృష్ణ పరమహంసకి ఒకసారి వారు వారణాసి పట్టణానికి వచ్చినప్పుడు అక్కడ ఒక దివ్య దర్శనం అయింది. కాశీనగరంలో దహింపబడుతున్నటువంటి ఆ స్థూల దేహాలు ఏవైతే ఉన్నాయో ఆ స్థూల దేహాల్లో ఒక స్థూల దేహం దగ్గర అమ్మవారు కూర్చున్నారు. కూర్చుని ఆమె కత్తెరతో బంధాలన్నీ కూడా తెగి తెగవేస్తూ ఉంటే శివుడు ఆ చెవులో తారక మంత్రాన్ని బోధిస్తున్నారట.
కాబట్టి ఇది తారక మంత్రం యొక్క గొప్పదనాన్ని చెప్పడానికి ఒక ప్రత్యక్షమైన ఉదాహరణ శ్రీరామకృష్ణ పరమహంస చరిత్రలో రికార్డ్ అయినటువంటి అంశం. ఇది ఎక్కడైనా జరుగుతుందంటే ఎక్కడైనా జరగచ్చు. కాశీనగరంలో తాను ముక్తి పొందినప్పుడు జరుగుతుంది. ఆ కాశీనగరం యొక్క స్వరూపం ఏమిటో భగవద్గీతలో చెప్పబడింది. భూమధ్యమే కాశీ స్వరూపం. ఎవరైతే భక్త్యా యుక్త్యా యోగబలేన చైవ, భక్తి చేత కానీ యుక్తి చేత కానీ యోగబలం చేత కానీ ఆ భూమధ్యంలోకి ప్రాణాన్ని ఆవేశించి ఉంటాడో అతడు పరమ ఉపైతు నిత్యం, ఆ పరాన్ని పొందుతాడు అని చెప్పేసి అని చెప్పడం జరిగింది భగవద్గీతలో. అదే సాంప్రదాయము రామ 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 అని చెప్పేసి మనం అన్నప్పుడు ఆ రామ అనేటువంటి తత్వము మన అడుగుల ప్రతి శరీరంలోనూ కూడా అగ్నిశుద్ధి కలిగించి శుద్ధిని, స్ఫూర్తిని, వికాసాన్ని, ప్రజ్ఞానాన్ని కలిగించి మన్ని రామానుజతత్వంతో సంప్రీతులుగా చేసి సదా రామ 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 భావాలను మనం ఎప్పుడు కూడా పొందాలని అనుకుంటాము. కాబట్టి ఆ రామతత్వం యొక్క గొప్పతనాన్ని మనకు చాలామంది చాలా రకాల పద్ధతుల్లో వర్ణించారు. నానా జ్ఞాన విశేష మంత్రవిత్తం చక్వా సుధీరే భుజం రామం శ్యామతను స్మరారి హృదయే భాంతం భజద్వం బుధాహ అని చెప్పేసి మనకి శబరి చెబుతుంది. నానా జ్ఞాన విశేష మంత్రవిత్తం చక్వా సుధీరే భుజం, అన్ని రకాలైనటువంటి జ్ఞానాల్ని కూడా పక్కన పారేసి రామం శ్యామతను స్మరారి హృదయే భాంతం భజద్వం బుధాహ, శివుడి యొక్క హృదయంలో ప్రకాశించే ఆ రాముణ్ణే పూజించాలి, ఆ శివుడి యొక్క హృదయంలో భావించేవాడు ఆ రాముణ్ణే కీర్తించాలి అని చెప్పేసి చెప్పబడింది. కాబట్టి ఆ రాముని యొక్క తత్వము, రాముని యొక్క నామము, రామాయణము మూడు కూడా ప్రతి ఒక్కరికి అనుసరణీయమే. రామాయణము ఒక ఆదర్శము, రామనామము ఒక మంత్రము, రామతత్వము ఒక ఆలోచన. కాబట్టి ఒక మనోవాకాయ కర్మలకు సమన్వయం కలగజేసేటువంటి ఈ రామాయణాన్ని, రాముణ్ణి, రామనామాన్ని, రామతత్వాన్ని, రామచరితానికి అన్నిటికీ నమస్కారము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము, రామనామము రామనామము రమ్యమైనది రామనామము. గౌరిగిది ఉపదేశనామము కమలజుడు పఠించు నామం, గౌరిగిది ఉపదేశనామము కమలజుడు పఠించు నామం, రామనామము రామనామము రమ్యమైనది రామనామము. ఆంజనేయుడు పాడు నామము నారదాదులగాచు నామం, అంజనంబయిలో మనస్సును వ్యజనముగా సూచించు రామం. ఆంజనేయుడు పాడు నామము నారదాదులగాచు నామం, అంజనంబయిలో మనస్సును వ్యజనముగా సూచించు నామం, రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
అల విభీషణు నార్తి నణచిన అమరనామము రామనామము పాలితో విగ్రహము చేసి సౌరిగాచిన రామనామం. అల విభీషణు నార్తి నణచిన అమరనామము రామనామం పాలితో విగ్రహము చేసి సౌరిగాచిన రామనామం. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. ఆది అయినది రామనామము అంతమైనది రామనామం. ఆది మధ్యాంతముల లోపలనున్న ఎట్టిది రామనామం. ఆది అయినది రామనామము అంతమైనది రామనామం. ఆది మధ్యాంతముల లోపలనున్న ఎట్టిది రామనామం. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. దృంగ్మనోవైవాది రూపుల నడగియున్నది రామనామం. దృంగ్మనోభావాల మాయను అణచివేయును రామనామం. దృంగ్మనో వైవాది రూపుల నడగియున్నది రామనామం. దృంగ్మనోభావాల మాయను అణచివేయును రామనామం. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. నిత్యమైనది రామనామము సత్యమైనది రామనామము. నిత్య సత్యత్వంబు లోపలి సత్వమైనది రామనామం. నిత్యమైనది రామనామము సత్యమైనది రామనామం. నిత్య సత్యత్వంబు లోపలి సత్వమైనది రామనామం. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. అచలమైనది రామనామము పూర్ణమైనది రామనామం. అచల పరిపూర్ణంబు లోపలి దారి తెలుపును రామనామం. అచలమైనది రామనామము పూర్ణమైనది రామనామం. అచల పరిపూర్ణంబు లోపలి దారి తెలుపును రామనామం. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. మాయనరుగని రామనామము మాయనణచడి రామబాణం. మాయలోపలి మర్మములను తెలియజెప్పెడి రామనామం. మాయనరుగని రామనామము మాయనణచడి రామబాణం. మాయలోపలి మర్మములను తెలియజెప్పెడి రామనామము. ఆత్మయైనది రామనామము జ్యోతి అయినది రామనామము ఏకమైనది రామనామము పరాత్పరము రామనామం. ఆత్మయైనది రామనామము జ్యోతి అయినది రామనామం. ఏకమైనది రామనామము పరాత్పరము రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము.